హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే vankaya, టమాటా అండ్ ఆలుగడ్డ కర్రీ చేసుకుందాము. వీటికి కావలసినవంతా ఇవేనండి, చూసుకోండి.
ఇక్కడైతే నేను వంకాయలను ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది ఎందుకు ఈ కలర్లో బ్లాక్ కలర్లో ఉంది వాటర్ అంటే, ఇందులో నేను సాల్ట్ వేసుకున్నా. సాల్ట్ వేసుకొని ఇవి కట్ చేసుకొని పెట్టుకున్నా. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఈ వంకాయలు నల్లబడిపోవు. అండ్ ఇక్కడ నేను టమాటా ఒకటే టమాటా కట్ చేసుకున్నా. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే కట్ చేసుకున్నా ఇంత, ఎందుకంటే ఇందులో నేను కారం వెయ్యను, వెయ్యకుండానే జస్ట్ పచ్చిమిర్చితోటి వంట చేయాలనుకుంటున్నా. అండ్ ఇది ఒక ఫోర్ పొటాటోస్, ఆలు ఒక ఫోర్ తీసుకున్న, చిన్న చిన్న సైజులో ఫోర్. అండ్ కొత్తిమీర, ఇదైతే వన్ ఆనియన్, ఇంకా దీని కిందకి వెళ్ళిపోయాయి వన్ ఆనియన్. ఇప్పుడు మనము దీంతో కర్రీ చేసుకుందాము. సింపుల్గా, ఇందులో ఏది లేకుండా జస్ట్ వీటితోటే కర్రీ చేస్తున్నాను చూడండి. అండ్ చాలా రోజులు అవుతుంది ఎలక్ట్రిక్ స్టవ్ పైన చేయక, అందుకే ఈసారి ఇక ఎలక్ట్రిక్ స్టవ్ పైన చేద్దామని నేనైతే ఫిక్స్ అయిపోయాను. ఇక స్టవ్ అయితే ఆన్ చేసుకున్నా. నేనైతే ఎప్పుడు ఒక వన్ థర్టీ డిగ్రీస్లో నేను పెట్టుకుంటానండి. ఇక్కడైతే ఒక టూ టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి వేసుకుంటున్నా. అండ్ అలాగే ఉల్లిపాయలు, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు ఇందులోకి వంకాయలు అయితే వేసుకుంటున్నా. ఒక స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. కొద్దిగంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెం దొడ్డుప్పు యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఇదే చాలా ఇష్టం అండి. పింక్ సాల్ట్ ఉంది కానీ నాకు అంత ఇష్టం అనిపించదు. ఇది మాత్రమే నాకు ఏ కర్రీస్లోకైనా టేస్టీగా అనిపిస్తుంది ఈ సాల్ట్ వేసుకుంటే, కాబట్టి నేను ఇది యూజ్ చేస్తున్నాను. ఒకసారి దీన్ని కలిపేసుకుందాం ఇలా.
ఆహా, అసలు vankayacurry అంటేనే ఎంత బాగుంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టం అండి vankayacurry అంటే. ఇప్పుడు ఇందులోకి మనము aalu కూడా వేసేసుకోవాలి. నేనైతే ఇందులోకి aalu వేసేసుకుంటున్నాను. ఇది ఒకేసారి వేసుకోవచ్చు, vankaya aalu ఇవి రెండు ఒకేసారి వేసుకోవచ్చు, కానీ కొంచెం నేను అలా వేసుకుంటాను. కొద్దిగా అది మగ్గిన తర్వాత నేను ఈ విధంగా వేసుకుంటాను. నేను ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అండ్ పైనుండి అయితే నేను ఇక్కడ టమాటాస్ కూడా వేసుకుంటున్నాను. కట్ చేసుకున్నవి టమాటాలు. అంటే కలుపుకోవద్దండి, కలుపుకోకుండానే జస్ట్ పైన వేసేసుకొని క్యాప్ పెట్టుకోవాలి. అండ్ నేను ఇక్కడ కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇట్లా వేసుకుంటున్నా, అది మీ ఇష్టం. కొంచెం చిన్నగా పెట్టుకొని తగ్గించుకొని ఇక మూత పెట్టుకోవడమే. ఒక్క టెన్ మినిట్స్ అలా మగ్గనించాలి. ఆని అదేంటంటే మన aalu అలాగే vankaya ఇవి రెండు కూడా మంచిగా చక్కగా మగ్గిపోవాలండి. ఇప్పుడు ఒకసారి అయితే చూసుకుందాము. టెన్ మినిట్స్ అయిపోయింది కదండి. చూడండి, వావ్, ఎంత చక్కగా అయిందో. మంచిగా ఆయిల్లోనే ఫ్రై చేశానండి. ఒకటే టమాటా చూసారు కదా ఎంత సూపర్గా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. వేడి వేడి రైస్లోకి తింటుంటే ఎంత బాగుంటుంది కదండి. చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉంది. నాకైతే ఆ vankaya aalu curry అంటే చాలా ఇష్టం అండి. చూడండి ఎంత చక్కగా ఉందో, చూసారు కదండి. అయిపోయిందండి, చాలా సింపుల్. చూడండి ఇలా ఆయిల్ అనేది పైకి రావాలి. ఇక ఇలా పైకి వస్తుందంటే ఇక చక్కగా ఉడికిపోయాయండి. చూడండి vankaya కానీ aalu కానీ చక్కగా ఉడికిపోయాయి. చూడండి ఇలా పెట్టగానే అలా కట్ అయిపోతుంది. ఏం లేదండి, ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Thank you for watching.